పల్లె ప్రగతి బాట ముఖ్య ఉద్దేశం సంక్షేమ పథకాలు పేదలకు అందుతున్నాయో లేవో తెలుసుకోవడం కోసమే ఈ యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఆరు గ్యారెంటీలను కూడా ప్రభుత్వం అమలు చేయడం జరుగుతుంది. అందులో ఒకటో రెండో అరాకొర మిగిలే గాని దర్యాపు నూటికి తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగింది. అందులోనే సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్లు కావచ్చు, ఉచిత బస్సు గాని, గ్యాసు, అట్లాగనే రైతులకి భరోసా, రుణమాఫీ. రుణమాఫీ చేసే ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వానికి. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయలు చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షలు చేశారు. కానీ కేసీఆర్ చేసిందని చెప్పిండు కానీ ఆ రుణ మాఫీ ఎవరికి వచ్చిందో కూడా తెలియదు. అది ఓన్లీ బ్యాంకర్స్ కి, గవర్నమెంట్ కి తప్ప రైతులకు కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేదు. ఒకవేళ ఇవి వచ్చినా గానీ వడ్డీకే సరిపోయింది, కానీ యథాప్రకారంగా రుణం అట్లే మిగిలిపోయింది. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు లక్షలు ఒకేసారి ఇచ్చారు. ఆ రుణమాఫీ పోను మళ్ళీ ఎమ్మటే లోన్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రజలందరూ దృష్టిలో ఉంచుకొని ఏదైనా పేదలకి న్యాయం జరుగుతుందంటే అది కాంగ్రెస్ పార్టీలో మాత్రమే కానీ వేరే పార్టీలో కాదు. అందుకనే రేపు రాబోయే స్థానిక సంస్థలో మనకున్న ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఇరవై ఆరు మంది సర్పంచులు, పది ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీని ఘన విజయంతో గెలిపించుకొని ఆ కానుకగా రేవంత్ రెడ్డి గారికి మనం ఇవ్వాలి. ఆ ద్వారా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వంలో ఇక్కడ మనం అన్ని అధికంగా గెలిస్తే నిధులు కూడా మనకు అధికంగా వస్తాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మనం అందరము కష్టపడి గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.